జై శ్రీకృష్ణ. 1000 రోజుల అమ్మవారి నామాన్ని ఒక తపస్సుగా చేస్తున్నాం మనందరం. మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్, అందరి యొక్క పార్టిసిపేషన్, అందరి యొక్క కమిట్మెంట్ తోటి నాకు శక్తి లేకపోయినా శక్తి వస్తుంది కదండి. సో అలాగా మనం 891వ నామాన్ని చేరుకున్నాం. అమ్మవారి నామాలు వడి వడిగా 1000 నామాలను పూర్తి చేసుకోవటానికి మనం కదులుతున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మెరుస్తూ మెరుస్తూ ఉండే నామం చెంచత్ కౌస్తుభా. చెంచత్ కౌస్తుభా. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం చెంచత్ కౌస్తుభాయై నమః. చెంచత్ అంటే ఇట్లా చంచలంగా అన్నమాట, కదులుతూ కదులుతూ ఉండేటటువంటిది అనమాట. కౌస్తుభం అంటే మెరుస్తూ ఉండేటటువంటిది. మెరుపు ఎట్లా ఉంటుందా? పర్మనెంట్గా ఉండదు. మెరుపు ఎప్పుడు కూడా కదులుతూ ఒక్క క్షణం ఇట్లా ఉంటే ఇట్లా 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 మనం చూస్తుంటాం కదా. ఇంకా బయట తోరణాలుగా పెట్టుకునేటటువంటి లైట్స్, ఎలాగూ దీపావళి వస్తుంది కదా, మనం అదే చూస్తాం ఇంకా చాలా చోట్ల కదా. అసలు ఇంకా దానికి ఉదాహరణ చెప్పుకోక్కర్లేదు, ఎందుకంటే ఏ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకా మనకి అవే కనిపిస్తాయి దసరా దీపావళికి కదా. సో అసలు కొన్ని కొన్ని ఎన్ని డిజైన్లు అంటే ఇట్లా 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 ఒకదాని వెంట ఒకటి వెళ్తున్నట్టు ఇలాగ రకరకాలుగా అనమాట. అయితే ఇవన్నీ ఎలక్ట్రిక్ బల్బులు కదా. కానీ అమ్మవారు ఏంటి అంటే కౌస్తుభమణి, కౌస్తుభము అనేటటువంటి మణియే అమ్మవారు. అది కూడా ఎలాంటిది? చంచలంగా టక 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 మెరుస్తూ దాటుతూ ఉండేటటువంటి అమ్మవారు అనమాట. సరే. సో అలాగా అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందంటే గ్లిటరింగ్ అంటారు ఇంగ్లీష్లో, అంటే తళ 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 మెరవడం అనమాట. అది కూడా ఏంటి, గిల్టురాళ్లతోటికి వచ్చే మెరుపు కాదు, మణి మాణిక్యాదులతో రతనాదులతో ఉన్నటువంటి అమ్మవారు అనమాట. అమ్మవారి యొక్క స్వరూపం కాంతి అలాగా ఉంటుంది అని అర్థం అనమాట. చెంచత్ కౌస్తుభాయై నమః. అలాగా దగద్దగాయమానటం అటువంటి అమ్మవారి స్వరూపాన్ని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇట్లా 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 మెరుస్తున్నట్టుగా మనం స్మరించాలి. ఎప్పుడైనా పూజలో కానీ నామాలు కానీ స్తోత్రాలు కానీ ఇమాజినేషన్ అంటాం, అంటే ఊహించాలి. ఏమైతే నామం చదువుతున్నామో అదే కదా మన 1000 రోజుల తపస్సు యొక్క అర్థం కూడా అదే. అంటే మనం చదివేటటువంటి నామాలు స్తోత్రాలలో ఉండొచ్చు, లేకపోతే అష్టోత్తరంలో ఉండొచ్చు, సహస్రంలో ఉండొచ్చు, ఇంకొక భగవత్ కీర్తనలో ఉండొచ్చు. ఎక్కడున్నప్పటికీ కూడా మనకు ఆ మీనింగ్ ఒక్కసారిగా మదిలోకి మెదలాలన్నమాట. అలా ఆ ఉద్దేశంతో కదా మనం 1000 రోజుల తపస్సును ప్రారంభించుకున్నాం. అలాగా అమ్మవారు చెంచత్ కౌస్తుభా, చెంచత్ చంచలమైనటువంటి కౌస్తుభమణి వంటి మెరుపు కలిగినటువంటిది, చిక్ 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 అమ్మవారు అనమాట కదా. ఊహించుకున్నారు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఎంత బాగుంటుందో. అమ్మవారి నామాలను అలాగే 11 సార్లు కూడా కళ్ళు మూసుకొని చక్కగా ఆ రూపం దగద్దగా, ఆండాళ్ తల్లి నామాలలో కూడా దగద్దగాయమా మణి కంచుగ కౌస్తుభాయై నమః అని ఉంటుంది. అది గోదా అమ్మవారి అష్టోత్తర నామాల్లో కూడా. ఈ అమ్మవారిది కూడా. ఇంకా అమ్మ అంటే ఎక్కడైనా అమ్మే కదా. కాబట్టి నామాన్ని 11 సార్లు ఆ రూపాన్ని మన జీవితాలు కూడా అలా గ్లిటరింగ్ మెరుపులు మెరుపులతోటి ఉండాలి మన జీవితం కూడా. అమ్మా మాకు తెలీదు ఏది అసలు మెరుపో ఏది గిల్టు మెరుపు, నువ్వు మాకు అనుగ్రహించు తల్లి అని అమ్మవారిని ప్రార్థిద్దాం భక్తి శ్రద్ధలతోటి. ఓం చెంచత్ కౌస్తుభాయై నమః. ఓం చెంచత్ కౌస్తుభాయై నమః. ఓం చెంచత్ కౌస్తుభాయై నమః. చెప్పుకున్నాం కదా, అటు ఇటు కదులుతూ నడుస్తూ కూడా ఓం చెంచత్ కౌస్తుభాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. అంటే ఎందుకు ఇలా తిరుగుతూ చూపించానంటే, మనం కూడా ఏ పని చేస్తున్నా, బట్టల సంగతి చూస్తున్నాం, క్లీన్ చేస్తున్నాం, వంట చేస్తున్నాము, ఆఫీస్లో జాబ్ చేస్తున్నాము, కంప్యూటర్ దగ్గరికి వెళ్తున్నాము, ఏ పని చేస్తున్నా కూడా ఇట్లాగే ఆ అమ్మవారి నామం యొక్క అర్థాన్ని మనం స్మరించుకుంటూ అటు ఇటు ఇటు అటు చక్కగా తిరగచ్చు అని చెప్పటం నా తాత్పర్యం. అలాగే ఆచరిద్దాం, ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ.